Right, breaking చూస్తున్న మొయినాబాద్లోని S K natural retreat farm house లో డ్రగ్స్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. దాదాపు యాభై ఒక్క మందిని అదుపులోకి తీసుకున్నారు. ఇక అందులో పాల్గొన్నటువంటి వారంతా ఆఫ్రికా దేశాలకు చెందిన వారిగా గుర్తించారు. పార్టీకి అనుమతి తీసుకున్నారా లేదా అనే విషయాలపై ఆరా తీస్తున్నారు. నార్కోటిక్స్ ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి యొక్క డ్రగ్స్ పార్టీని పోలీసులు ఏ విధంగా కనుగొన్నారు? దీనిపైన తదుపరి చర్యలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
Right, thank you. ఇప్పటికే ఈ మోయినాబాద్ ఎస్కే ఫామ్ హౌస్ కు సంబంధించి కూడా పక్కా సమాచారం అయితే అందుకున్న పోలీస్ అధికారులు వారంతా కూడా పూర్తి స్థాయిలో విదేశీయులను అయితే గుర్తించడం జరిగింది. దీనితోనే టీమ్ గా విడిపోయి అయితే వారు వారిని అదుపులోకి తీసుకున్నట్టుగానైతే తెలుస్తుంది. అయితే ఆ యొక్క పార్టీలో దాదాపుగా అటు మద్యము, అదే విధంగా కొంతవరకు డ్రగ్స్ కూడా దొరికినట్టుగానైతే సమాచారం. అయితే డ్రగ్స్ ఎంత ఎన్ని ఎంత దొరికింది, అంతేకాకుండా అది ఎంత విలువైనది, ఏ రకమైన డ్రగ్స్ అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. పూర్తి స్థాయిలో యాభై ఒక్క మందిని అయితే వీళ్ళు అదుపులోకి తీసుకున్నట్టుగానైతే సమాచారం ఉంది. అయితే ఆ యాభై ఒక్క మంది కూడా ఇటు ఆ పూర్తి స్థాయిలో వారంతా కూడా నైజీరియాకు చెందిన వాళ్ళు, ఆస్ట్రేలియాకు చెందిన వారుగానే గుర్తించినట్లుగానైతే తెలుస్తుంది. అసలు వాళ్ళు ఇండియాలోకి రావడానికి వారికి పర్మిషన్ ఉందా లేదా అనే కోణంతో పాటు ఈ డ్రగ్స్ వారు వచ్చేటప్పుడు తీసుకొచ్చారా, అసలు ఇండియాలోకి డ్రగ్స్ ఏ విధంగా వచ్చింది, వాళ్ళ చేతిలో ఏ విధంగా వచ్చింది, వాళ్ళకి అసలు ఈ ఫామ్ హౌస్ కి వాళ్ళకు ఏంటి సంబంధం, ఎవరితో వీళ్ళకి కాంటాక్ట్స్ ఉన్నాయి, ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వీళ్ళకు ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, అధికారులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా ఇప్పటికే ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విదేశీ మద్యం కూడా కొంతవరకు సీజ్ చేసినట్లుగానైతే సమాచారం ఉంది. పూర్తి స్థాయి వివరాలను త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ అధికారులు వెల్లడిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి ఇక్కడ నెలకొంది.
ప్రస్తుతం అయితే వారందరూ కూడా ఫారెన్ దేశాలకు సంబంధించినటువంటి వారిగా పోలీసులు గుర్తించారు. అలా ఇప్పటికే తనిఖీలు చేపట్టారు కదా నార్కోటిక్స్ అండ్ ఎక్సైజ్ పోలీసులు, ఎంతవరకు డ్రగ్స్ ఉన్నట్టుగా గుర్తించారు?
రైట్, అంటే పూర్తి స్థాయిలో కొంతవరకు దొరికిందనే సమాచారం అయితే ఉంది, కానీ ఎంత దాని అమౌంట్ ఎంత ఉంటుంది, ఏ టైప్ ఆఫ్ డ్రగ్స్ అనేది మాత్రం ఇంకా తెలియలేదు. పూర్తి వివరాలను కూడా తప్ప తప్పకుండా తెలుసుకుంటామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి అసలు ఎవరున్నారు ఏంటి అనే వివరాలు కూడా బయటకు రిలీజ్ చేస్తాము. కాకపోతే కొంచెం టైం ఇవ్వండి, ఎందుకంటే ఇందులో ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా ఇప్పటికే ఆ దర్యాప్తు అనేది కొనసాగుతుంది. ఆ దర్యాప్తులో భాగంగా పూర్తి డీటెయిల్స్ అనేటివి ఇస్తే బాగుంటుంది కదా అని కూడా పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే విధంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే దీనికి అసలు రిలేటెడ్ ఎలా వచ్చింది ఏంటి అనే వివరాలు తీసుకుంటున్నట్లుగానైతే సమాచారం ఉంది.
Thank you Likhitha.